కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 3 నెలలు గడుస్తున్న కొందరు అధికారులు, సిబ్బంది ఇంకా వైసీపీ భజన వీడటం లేదు. ఇంకా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నట్లుగానే వ్యవహరిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పెంటలవారి గూడానికి చెందిన బాలు శ్రీనివాసరావుకు దబ్బాగుపల్లి రెవెన్యూ పరిధిలో ఎకరం భూమి ఉంది. దానిపై రుణం తీర్చుకునేందుకు వత్సవాయిలోని ఇండియన్ బ్యాంకుకు వెళ్లారు. అక్కడి బ్యాంక్ అధికారులు భూమికి సంబంధించిన అండగల్ పత్రం అడిగారు. అప్పటికే మధ్యాహ్నం కావడంతో గ్రామంలోని సచివాలయంలో సిబ్బంది అందుబాటులో ఉండాలని అనుకున్నారు. దీంతో పక్క గ్రామమైన కాకరవాయి వెళ్లి మీసేవ కేంద్రంలో అండగల్ తీసుకున్నారు. ఆ పత్రంపై జగన్ బొమ్మ ఉండటాన్ని చూసిన శ్రీనివాసరావు ఇదేమిటని ప్రశ్నించగా ఇంకా కొన్ని రోజులు అలాగే వస్తాయిలే అంటూ మీసేవ నిర్వాహకుడు సమాధానమిచ్చాడు. ఈ క్రమంలో శ్రీనివాసరావు దాన్ని ఫోటో తీసి 3 నెలలైనా ఇంకా జగన్ ఫోటోనైనా అంటూ సామాజిక మాధ్యమాలు పెట్టడంతో అది వైరల్ అయింది.
కాపీ మన ఓల్డ్ గవర్నమెంట్ నవరత్న లోగోతోటి వత్సవాయి మండలం ఇష్యూ చేయడం జరిగింది. దాని మీద నిన్ననే ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళు పాతవి ఇంకా ఎన్ని ఉన్నాయి, కొత్తవి యూజ్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉండగా మీరు పాతవి ఎందుకు ఇష్యూ చేశారని చెప్పేసి ఆ మీ సేవ ఆపరేటర్ని ఆయన పిలిచి మాట్లాడటం. దబ్బాకపల్లి సంబంధించిన అడంగలండి. ఈ అడంగల్ ఏంటంటే ఎక్కడైనా మీ సేవ నుంచి అయినా సరే వాళ్ళకి సంబంధించిన ఆస్తి వివరాలు చెప్తే వాళ్ళు కాపీ ఆఫ్ the adangal ఇస్తారు. దాని ద్వారాగా బ్యాంక్లో లోన్ తీసుకోవడానికి ఆయన కోవడం జరిగింది. ఇటువంటి ఎన్ని ఉన్నాయి, ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత దీన్ని వాడటం రెగ్యులారిటీ, వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోమని, లైసెన్స్ క్యాన్సిల్ చేయమని కూడా ఇమీడియట్ గా గౌరవ కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ మీన్ టైం దీని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. దాని మీద ఆ కన్సర్న్డ్ తహసీల్దార్స్ కి, తర్వాత విఆర్ఓ, ఎంఆర్ఐకి వీళ్ళందరికీ నోటీసెస్ ఇష్యూ చేయడం, లోగో లేకుండా గవర్నమెంట్ ఎంబ్లంతో ఉన్నవి మాత్రమే యూజ్ చేయాలని చెప్పేసి డివిజన్లో ఉన్న అందరూ రిటర్న్ బ్యాక్ తీసేసుకోండి అని చెప్పేసి ఎండిఓస్కి, తహసీల్దార్స్కి ఇమీడియట్గా చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ రోజు అంతా పనిలో ఉండి అన్నీ రిటర్న్ చేసుకుంటారని చెప్పారు. ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ కాల్ చేయడం జరిగింది, షోకాజ్ నోటీసెస్ ఇవ్వడం జరిగింది కన్సర్న్ విఆర్ఓకి, అలాగే తహసీల్దార్స్కి. తర్వాత అది వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారనేది అథారిటీ తీసుకుంటుంది. ఎక్స్ప్లెనేషన్లో ఎవరు దీనికి బాధ్యులైతే వారి మీద క్రమశిక్షణా చర్యలు డెఫినెట్గా తీసుకోవడం జరుగుతుంది.